40 సైజ్ బ్లౌజ్ కటింగ్ ప్యాటర్న్ చూద్దాం. ముందు నీట్గా క్లాత్ని ఐరనింగ్ చేసుకోవాలి. ఓపెనింగ్ అటువైపు ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. కటింగ్ని ఒక రిఫరెన్స్ లైన్తో స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు నేను బ్లౌజ్ యొక్క హైట్ 15.5 ఇంచ్ తీసుకుంటున్నాను. 40 సైజ్ బ్లౌజ్ ఎవరైనా కటింగ్ చేయాలనుకుంటే ఈ వీడియో దగ్గర పెట్టుకుని కటింగ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. మెజర్మెంట్స్ మక్కీకి మక్కి ఫాలో అయిపోండి, నో డౌట్, చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇదే 15.5 ఇంచెస్ పక్కన కూడా మెజర్ చేసుకుంటాం. బ్లౌజ్ యొక్క హైట్ 15.5 ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ హైట్ దగ్గర కూడా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. బ్లౌజ్ యొక్క షోల్డర్ 6 ఇంచెస్ తీసుకుంటున్నా. అలాగే బ్లౌజ్ యొక్క ఆర్మ్ హోల్ కూడా 6 ఇంచెసే తీసుకుంటున్నాను. మనం మార్కింగ్ చేసుకునే ఆర్మ్ హోల్ యొక్క 6 ఇంచెస్ ఎప్పుడూ కూడా షోల్డర్ లెంత్కి సమానంగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఆర్మ్ లెంత్ 6 ఇంచెస్ని పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. సో ఇలా చెక్ చేసుకోండి, 6 ఇంచెస్ విడ్త్ లెంత్ కూడా 6 ఇంచెస్ ఉండేలాగా. ఓకే, ఇప్పుడు ఈ లైన్ని స్కేల్తోని నీట్గా డ్రా చేసేద్దాం స్ట్రైట్గా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఎలాంటి డౌట్స్ రాకుండా క్లియర్గా అర్థమవుతుంది. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. బ్లౌజ్ యొక్క చెస్ట్ పార్ట్ ఇప్పుడు మనం మార్కింగ్ చేద్దాం. 40 సైజ్ బ్లౌజ్ అంటే 10 ఇంచెస్ అసలు మార్కింగ్ చేసుకోవాలి. 10 inches original marking and 2 inches extra ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుంటున్నాము. సో ఇప్పుడు దీన్ని కూడా ఆర్మ్ హోల్ లైన్తో ఈక్వల్గా ఒక లైన్ని డ్రా చేసేసుకుందాం. ఈ 40 సైజ్ బ్లౌజ్ గురించి పదే పదే కామెంట్స్ ఎక్కువగా రావడం వల్ల ఈరోజు నేను ఈ కటింగ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ని తీసుకోవడానికి కరెక్ట్గా ఆర్మ్ హోల్ కార్నర్ దగ్గర నుంచి ఒక 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ తీయటానికి ఎక్స్పర్ట్ ఉన్న టైలర్స్ కూడా ఆర్మ్ హోల్ స్కేల్ని యూస్ చేస్తారు. సో మీరు కూడా ఇదే స్కేల్ని యూస్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్కేల్ని ఎలా ప్లేస్ చేయాలి అంటే ఆర్మ్ హోల్ దగ్గర ఉన్న 2 లైన్లు సగానికి కవర్ అయ్యే విధంగా కరెక్ట్గా రౌండ్ షేప్ తిరిగే దగ్గర ఈ ఆర్మ్ హోల్ స్కేల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు నేను డ్రా చేస్తున్నప్పుడు మీకు అది ఎలా అనేది అర్థమవుతుంది. ఒకసారి క్లియర్గా గమనించండి. వీడియోలో రౌండ్ షేప్ అనేది అదిగో అలా చక్కగా తిరగాలన్నమాట. కోలగా రాకూడదు, స్ట్రైట్గా రాకూడదు, రౌండ్ అనేది కరెక్ట్గా తిరగాలి. అలా ఆర్మ్ హోల్ స్కేల్ని ప్లేస్ చేసుకొని రౌండ్ తిప్పుకోవాలి. ఇప్పుడు వెస్ట్ మార్కింగ్ 1 ఇంచ్ ఖర్చుల కోసం వదిలేసి 9 ఇంచ్కి నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ మనకి ఖర్చులు వస్తాయి కదా, ఆ ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ని వదిలేసి 9 ఇంచెస్ మార్క్ చేసుకొని వెస్ట్ ఇంకో 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఖర్చుల్ని ఎక్కడ క్రాస్ అవ్వకుండా స్ట్రైట్గా జాయింట్ చేసుకోవాలి. స్కేల్ యూజ్ చేసి స్ట్రైట్గా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ పార్ట్. నెక్ నేను 2.5 ఇంచెస్ తీసుకున్నాను విడ్త్, 2.5 ఇంచెస్ విడ్త్ తీసుకున్నా. బ్యాక్ నెక్ చాలా డీప్గా ఉండాలి అని కామెంట్ చేసిన వాళ్ళు అడిగారు. అందుకోసం నేను 10.5కి మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ డీప్ 10.5కి ఎందుకు మార్కింగ్ చేసుకున్నాను అంటే, మనం నెక్ మార్కింగ్ చేసిన తర్వాత నెక్ దగ్గర నుంచి కింది వైపుకి మినిమం 5 ఇంచెస్ ఉండాలి. అలా ఉంటే మనం కరెక్ట్గా నెక్ డీప్ తీసామని అర్థం. సో ఇప్పుడు కింది వైపు నుంచి నెక్ డీప్ ఎంత మార్క్ చేస్తున్నాను, 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఎందుకు 3.5 ఇంచ్ మార్క్ చేశాను? నెక్ ఎక్కువ డీప్ రౌండ్గా కావాలి, రౌండ్ ఎక్కువ కావాలి అనుకుంటే కింది వైపున విడ్త్ ఎక్కువ మార్క్ చేసుకోవాలి. సో నేను కిందన 3.5 పైన 2.5 మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకుంటున్నా. ఇప్పుడు మనం ఎలాంటి నెక్ షేప్ని డ్రా చేయాలనుకున్నా ఈ బాక్స్లోనే డ్రా చేయాలి. గుర్తుపెట్టుకోండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్న మెజర్మెంట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఏ నెక్ షేప్ అయితే తీసుకుంటున్నానో దానికి సంబంధించినవి మాత్రమే. మళ్ళీ మీరు నెక్ వేరే షేప్ ఏదైనా మార్చాలి అనుకుంటే నెక్ మెజర్మెంట్స్ కూడా మారుతాయి. సో నేను రౌండ్ షేప్ తీసుకుంటున్నాను, అందుకోసం ఆర్మ్ హోల్ని ప్లేస్ చేసుకొని కరెక్ట్గా రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ ప్లేస్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టు మార్కింగ్ చేసుకున్నా. క్లియర్ కదండి అందరికీ? సో ఇప్పుడు మనకి perfect deep round neck shape వచ్చిందనమాట. ఇలా డ్రా చేసుకోవాలి నెక్ని. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని పర్ఫెక్ట్గా డ్రా చేసేసుకున్నాం. సో ఇక్కడ ఇంకొకటి ఏంటంటే షోల్డర్ దగ్గర నెక్ పట్టినట్టుగా ఉండడానికి, షోల్డర్ జారకుండా ఉండడానికి ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అంటే, షోల్డర్ దగ్గర ఓపెనింగ్ సైడ్లో మనం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని షోల్డర్ లైన్తో దాన్ని కలిపేసుకుంటాం. ఇలా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవడం వల్ల నెక్ అనేది జారకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ని కటింగ్ చేసి తీసేద్దాం. ఈ వీడియోలో నేను మీకు ఒరిజినల్ పీస్ని కటింగ్ చేసి చూపిస్తున్నాను. ఇది లైనింగ్ పీస్ కాదు, అందుకనే నేను నెక్ని కటింగ్ చేసుకోలేదు. నేను దీన్ని లైనింగ్ పీస్ మీద డ్రా చేసుకొని అప్పుడు కటింగ్ చేసుకుంటాను. క్లియర్ కదండి అందరికీ బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డ్రాఫ్టింగ్ ఎలాగో చూద్దాం. ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలంటే ఇలాగా, క్రాస్గా కటింగ్ చేసుకోవాలంటే ఇదే పీస్ని కొంచెం టర్న్ చేసుకొని, మరీ ఎక్కువగా టర్నింగ్ చేయొద్దు, జస్ట్ చిన్నగా క్రాస్ వేసుకొని ఇలా కటింగ్ చేసేసుకోండి. 40 సైజ్ మెజర్మెంట్స్ ఎవరికైతే చెస్ట్, మిడిల్ చెస్ట్ చాలా హెవీగా ఉంటుందో వాళ్ళు క్రాస్ కటింగ్ వేసుకోవాలి. అంత హెవీగా చెస్ట్ లేని వాళ్ళకి క్రాస్ కటింగ్ అవసరం లేదు. నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు స్ట్రైట్ కటింగ్ చూపిస్తున్నాను. ఇది నార్మల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా 40 సైజ్ మెజర్మెంట్కి సరిపోతుంది. ఒకసారి ఈ మెజర్మెంట్ ఎలానో చూడండి. రిఫరెన్స్ లైన్ డ్రా చేసిన తర్వాత ఆ రిఫరెన్స్ లైన్ పైనుంచి హైట్ మనం 15.5 తీసుకున్నాం కదా బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 16.5 ఇంచ్కి హైట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 16.5 ఇంచ్ హైట్ దగ్గర కూడా ఒక రిఫరెన్స్ లైన్ లాగా డ్రా చేసుకుందాం. బోటంలో ఉన్న రిఫరెన్స్ లైన్ అంతగా కనిపించట్లేదు కదా, అందుకే కొంచెం డార్క్ చేస్తున్నాను దాన్ని, మీకు కటింగ్ అనేది ఇంకొంచెం క్లియర్గా అర్థం అవడం కోసం. సో క్లియర్ కదండి. ఇప్పుడు ఇలాగే పైన హైట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక రిఫరెన్స్ లైన్ డ్రా చేసుకుందాం. ఇక్కడ ఫ్రంట్న హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవట్లేదు ఈ బ్లౌజ్కి, ఎందుకు అంటే ఖర్చులు చాలా ఎక్కువ తీసుకుంటాము. ఇప్పుడు వీడియో చూస్తున్న కొద్దీ మీకే అర్థమవుతుంది. అందుకే ఓపెనింగ్ దగ్గర నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు తీసుకోలేదు. సో యాజ్ it is ఈ వీడియోలో ఉన్న మార్కింగ్ని ఫాలో అయిపోయి ఒక్కసారి 40 సైజ్ బ్లౌజ్ని ట్రై చేసి చూడండి. షోల్డర్ 6 ఇంచెస్, ఆర్మ్ హోల్ కూడా 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాను. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, కరెక్ట్గా 6 ఇంచెస్కి మార్కింగ్ చేశానా లేదా, ఏమైనా క్రాస్ అయిందా అని చెక్ చేసుకొని అప్పుడు స్కేల్తో ఒక లైన్ని డ్రా చేస్తున్నాను. ఈ ఆర్మ్ హోల్ డాట్ని షోల్డర్ లైన్తో అలైన్ చేశాను. ఇప్పుడు చెస్ట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేస్తానో చూడండి. అండ్ యాజ్ యూజువల్గానే బ్యాక్ పార్ట్లో ఎలా అయితే మెజర్ చేసుకున్నామో అలానే 10 ఇంచెస్ ఒరిజినల్ మార్కింగ్, 2 ఇంచెస్ ఖర్చుల కోసం. మార్పు ఎక్కడొస్తుంది అంటే వెస్ట్ లైన్లో మార్క్ చేసుకునేటప్పుడు చెప్తాను. సో ఈ లైన్ని యాజ్ యూజువల్గా ఇలానే స్కేల్తో డ్రా చేసేయండి. ఇప్పుడు ఆర్మ్ హోల్ని ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాం. ముందులాగానే ఫస్ట్ 1 ఇంచ్కి మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ స్కేల్ని ప్లేస్ చేసుకొని యాజ్ it is back పార్ట్కి ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఫస్ట్ అలా డ్రా చేసుకోండి, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. సో దాని తర్వాత నుంచి మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. మనం పెద్ద సైజ్ బ్లౌజెస్ అంతేకాకుండా మిడిల్ చెస్ట్ పార్ట్ హెవీగా ఉన్న బ్లౌజెస్ కటింగ్ చేసేటప్పుడు ఆర్మ్ హోల్లో ఖచ్చితంగా లోతు తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి? హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ఇంతకంటే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ హ్యాండ్స్లో కూడా లోతు తీసుకుంటాం కదా, అందుకని ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో నేను చూపించినట్టుగా స్కేల్ని ఒక హాఫ్ ఇంచ్ ముందుకి సేమ్ అదే మార్కింగ్ దగ్గర నుంచి మనం గీసుకున్న రౌండ్ ఏదైతే ఉందో ఆ రౌండ్ అంతా కంప్లీట్ అయ్యేలాగా ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్కి అలా డ్రా చేసుకొని దాన్ని కట్ చేసుకుంటే లోతు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది మీకు కటింగ్ చేసినప్పుడు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఇప్పుడు వెస్ట్ పార్ట్ మార్కింగ్ ఎలా చేస్తున్నామో చూడండి. మనం వెస్ట్ సైజ్ ఎంత, ఈ బ్లౌజ్కి 9 ఇంచెస్. సో ఆ 9 ఇంచెస్ని ఫస్ట్ మార్కింగ్ చేసుకున్నా. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనకి 2 ఇంచెలు డాట్ వస్తుంది. ఆ డాట్ కోసం నేను 2 ఇంచెలు ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నా. ఆ తర్వాత ఖర్చుల కోసం ఇంకో 2 ఇంచులు మార్కింగ్ చేసుకున్నా. క్లియర్ కదండి? వెస్ట్ 9 ఇంచెస్, డాట్ కోసం 2 ఇంచులు, ఖర్చుల కోసం ఇంకో 2 ఇంచులు. ఇప్పుడు ఈ ఖర్చుల్ని నీట్గా స్కేల్తో ఎలాంటి క్రాస్ లేకుండా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని కలిపేసుకుంటున్నా. సో వీడియోలో చూపించిన విధంగా ఒకసారి చూడండి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. మనం బ్లౌజ్ క్రాస్ కటింగ్ వేయట్లేదు కాబట్టి స్ట్రైట్ కటింగ్లో కంపల్సరీగా డాట్కి ఎన్ని ఖర్చులు అయితే పడుతున్నాయో అన్ని ఖర్చులు మెజర్ చేసుకోవాలి. అండ్ తర్వాత మనం నెక్ని మార్కింగ్ చేసుకుంటున్నాం. ఫ్రంట్ నెక్ నేను 2.5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అదేవిధంగా ఫ్రంట్ నెక్ లెంత్ 6.5 ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. 7 కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇది డిపెండ్స్ ఆన్ బాడీ టైప్ బట్టి ఉంటుంది. సో నేను 6.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని విడ్త్ 3 ఇంచెస్ తీసుకున్నాను. విడ్త్ నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. స్కేల్తో మాత్రమే లైన్స్ని డ్రా చేయండి, టేప్తో కాదు. సో అదే ఇప్పుడు నెక్ పార్ట్ ఏదైతే మనం బాక్స్ని డ్రా చేసుకున్నామో అందులోనే ఏ షేప్ అయినా మనకి తగ్గది డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్ నుంచి బయటికి రాకుండా షేప్ని డ్రా చేసుకోవాలి. నేను రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకున్నాను. రౌండ్ షేప్ మార్కింగ్ చేసుకున్నప్పుడల్లా నేను ఆర్మ్ హోల్ స్కేల్ని యూజ్ చేస్తున్నాను. అది కూడా మీరు కొంచెం పాయింట్అవుట్ చేయాలి. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క షేప్ బెల్ట్ని మార్కింగ్ చేద్దాం. షేప్ బెల్ట్కి నేను రిఫరెన్స్ లైన్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇది షేప్ బెల్ట్ కోసం. ఇది 3.5 ఇంచెస్ని నేను ఖర్చుల వైపు కూడా మార్కింగ్ చేసుకుంటున్నా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న 3.5 ఇంచెస్ మార్కింగ్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ని ఫామ్ చేసుకోవాలి స్కేల్తో. ఇప్పుడు ఇక్కడ మనం షేప్ బెల్ట్కి ఎలా షేప్ని తీస్తున్నాం అనేది ఒకసారి క్లియర్గా గమనించాలి అందరూ. సో ఇక్కడ అసలు వీడియోని స్కిప్ చేయకండి ప్లీజ్, లేదంటే మొత్తం మెజర్మెంట్ అంతా పోతుంది ఇక్కడ ఏమైనా మిస్టేక్ చేస్తే. ఫస్ట్ నేను షేప్ బెల్ట్ లైన్ మీద 4.25 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేస్తున్నాను. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఈ మార్కింగ్ మన షోల్డర్ సెంటర్కి కరెక్ట్గా ఈక్వల్గా ఉంది. సో అలా ఉంటే మెయిన్ డాట్ పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే స్టార్టింగ్ వైపు ఒక 1 ఇంచ్ మార్కింగ్ని ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 4.25 ఇంచెస్ డాట్ని, ఈ 1 ఇంచ్ డాట్ని ఆర్మ్ హోల్ స్కేల్ యూజ్ చేసి జస్ట్ ఒక స్లైట్గా, మరీ హెవీ రౌండ్ కాదు, జస్ట్ ఒక స్లైట్ రౌండ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది మన చెస్ట్ యొక్క షేప్ అన్నమాట. షేప్ బెల్ట్ మనం వేరేగా షేప్ బెల్ట్ కటింగ్ చేసుకోకర్లేదు. ఈ బ్లౌజ్ కటింగ్లో నుంచి ఇదే షేప్ బెల్ట్ని వేరేగా కటింగ్ చేసి దీన్నే బ్లౌజ్కి అటాచ్ చేస్తాం. సో ఇప్పుడు షేప్ బెల్ట్ యొక్క హైట్ ఎంత ఉంది? 4.5 ఇంచెస్ ఉంది కరెక్ట్గా రిఫరెన్స్ లైన్ మీద నుంచి. మరి 4.5 ఇంచ్ ఉంటే ఎక్కువైపోద్ది కదా అంటే కింద నుంచి కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్, పైనుంచి కుట్టేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులు పోను 3.5 ఇంచ్ మనకి మెయిన్ షేప్ బెల్ట్ లెంత్ అనేది వస్తుంది. సో don't worry, marking ఇలానే యాజ్ చేసేయండి. నెక్ లైన్ దగ్గర నుంచి షేప్ బెల్ట్ లైన్ వరకు ఎంత ఉందో మెజర్ చేసి దాన్ని సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకి హుక్స్ పట్టి డాట్ అనేది వస్తుంది. హుక్స్ పట్టి డాట్ యొక్క లెంత్ 2.5 ఇంచ్ ఉండాలి. సో 2.5 ఇంచ్ నేను హుక్స్ పట్టి డాట్ మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే మెయిన్ డాట్ లెంత్ 2 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. సో 40 సైజ్ అంటే ఎలా అయినా పెద్ద చెస్టే అవుతుంది కాబట్టి 2 ఇంచెసే అందరూ మెయిన్ డాట్ హైట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంతకంటే ఎక్కువ అయితే వద్దు, చాలా షార్ప్గా వచ్చేస్తుంది షేప్, చూడటానికి బాగోదు, చెస్ట్ కరెక్ట్గా ఫిట్టింగ్ ఉండదు. మెయిన్ డాట్ లెంత్ 2 ఇంచెస్ మాత్రమే ఉండాలి. అలాగే మెయిన్ డాట్కి మనం తీసుకున్న హుక్స్ పట్టి డాట్కి మధ్యన గ్యాప్ 2 ఇంచెస్ ఉండే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి. సో కరెక్ట్గా మనకి 2 ఇంచెస్ అయితే ఉంది. ఇప్పుడు మెయిన్ డాట్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ వైపుకి వచ్చే డాట్ కోసం కరెక్ట్గా ఒక 2 ఇంచెస్ని మార్కింగ్ చేసుకోండి. చూడండి, ఈ డాట్ అనేది హుక్స్ పట్టి డాట్కి మెయిన్ డాట్కి మధ్యలో సరిగ్గా ట్రయాంగిల్ షేప్ డ్రా అయ్యే విధంగా రావాలి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కొంచెం క్రాస్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం అది ట్రయాంగిల్ షేప్లో ఉందో లేదో అనలైజ్ చేసుకొని అప్పుడు డాట్ని మార్కింగ్ చేసుకోండి. 2 ఇంచెస్ విడ్త్ అనేది గ్యాప్ ఉంటే సరిపోతుంది డాట్కి డాట్కి మధ్యలో. సో ఇది కూడా ఒక 2.5 లెంత్ అయితే ఉంటుంది. ప్రతి డాట్కి మధ్యలో గ్యాప్ నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఎవరైనా కావాలి అనుకుంటే 1.75 ఇంచెస్ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. 2 ఇంచెస్ చేసుకోవాలని లేదు. 40 సైజ్ బ్లౌజ్ మెజర్మెంట్లో మిడిల్ చెస్ట్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఇక్కడితో డ్రాఫ్టింగ్ ఆపేయండి. లేదు మిడిల్ చెస్ట్ పార్ట్ అంతా హెవీగా లేదు అనుకుంటే ఫోర్త్ డాట్ వేసుకోవడం కోసం వీడియోలో చూపించిన విధంగా హుక్స్ పట్టి ఎదురుగా ఒక లైన్ని డ్రా చేసుకోండి.
మిడిల్ చెస్ట్ హెవీగా ఉంటే ఫోర్త్ డాట్ పెట్టుకోవద్దు, లేదు అనుకుంటేనే ఫోర్త్ డాట్ వేసుకోవాలి. సో అది కూడా చూపిస్తున్నాను వీడియోలో, ఎవరైనా మళ్ళీ దాని గురించి కామెంట్ చేస్తారు అని ఆ డ్రాఫ్టింగ్ కూడా చూపిస్తున్నాను. అది కూడా ఈ 3 డాట్ లాగానే 2 ఇంచెస్ గ్యాప్ ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. సో చూడండి, మెయిన్ డాట్ దగ్గర నుంచి కరెక్ట్గా 2 ఇంచెస్ ఉంది. ఇలా ఫోర్త్ డాట్ని మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపు ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మనం మార్కింగ్ చేసుకుందాం, నెక్ అనేది జారకుండా ఉండడం కోసం. సేమ్ బ్యాక్ పార్ట్కి ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్కి కూడా అదే విధంగా నెక్ డౌన్ ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని షోల్డర్ లైన్తో కలిపేయాలి. ఇప్పుడు ఇది నేను కటింగ్ చేసి మీకు షేప్ బెల్ట్ షేప్ ఏ విధంగా వచ్చిందో చూపిస్తా. కటింగ్ వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపించేస్తున్నాను. వీడియో మీకు మళ్ళీ లెంత్ ఎక్కువ అవ్వకూడదు, బోర్ కొట్టకూడదు అని చెప్పి, సో స్కిప్ చేయకండి, అలా స్టిల్ వాచ్ చేయండి ప్లీజ్. మెయిన్ డాట్కి అటు ఇటు 1 ఇంచ్ మార్కింగ్ చెప్పాలి కదా, అది కొంచెం మిస్ అయింది, అందుకే మళ్ళీ ఇక్కడ మార్కింగ్ చేశాను. సో షేప్ బెల్ట్ లెంత్ అనేది కరెక్ట్గా అంచనా వేసుకొని కట్ చేసుకోండి. డాట్ పోతే షేప్ బెల్ట్ అనేది కొంచెం చిన్నదవుతుంది కాబట్టి ఖర్చులో నుంచి ఒక 1 ఇంచ్ అనేది నేను రిమూవ్ చేసుకున్నాను. క్లియర్ కదండి? ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు రిమైనింగ్ ఫ్యాబ్రిక్లో నుంచి మనం హ్యాండ్స్ని కటింగ్ చేసుకుందాం. హ్యాండ్ పార్ట్లో నాకు బోర్డర్ కావాలి కాబట్టి రిఫరెన్స్ లైన్ అనేది డ్రా చేయలేదు. హ్యాండ్ యొక్క లెంత్ 7 ఇంచెస్ ఉంది, నేను అదే ఉంచేసాను లెంత్. అండ్ విడ్త్ నేను 11 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. పై వైపున అలాగే కింద వైపున కూడా 11 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ లాగా ఫామ్ చేసుకోవాలి. ఇందులోనే మనం హ్యాండ్ యొక్క లోతు మిగతా డ్రాఫ్టింగ్ అంతా కూడా ఈ బాక్స్లోనే చేస్తాం. సో స్కేల్తో నీట్గా ఎక్కడ క్రాస్ అవ్వకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్ యొక్క విడ్త్ నేను 11 ఇంచెస్ తీసుకున్నాను. సో ఇప్పుడు హ్యాండ్ ఓపెనింగ్ మెజర్మెంట్ 6.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. హ్యాండ్ కింది వైపున ఓపెనింగ్ మెజర్మెంట్ 6.5 ఇంచెస్, అలాగే 2 ఇంచెస్ ఖర్చులు తీసుకుంటున్నా. ఇప్పుడు హ్యాండ్ యొక్క లోతు, ఇది 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ యొక్క లోతు నేను 4.25 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు లోతు అంత తీసేస్తే ఇంకా పీస్ ఏమీ మిగలదు కదా, ఎలా మరి స్టిచ్చింగ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఇప్పుడు హ్యాండ్ లెంత్ నేను 4 ఇంచెస్ తీసుకున్నాను అనుకోండి, హ్యాండ్ లోతు కూడా 4 ఇంచెస్ తీసుకున్నాను అనుకోండి, అయినా కూడా మనం హ్యాండ్ని స్టిచ్చింగ్ చేయొచ్చు. కాకపోతే అది క్యాప్ హ్యాండ్ మోడల్ అవుతుంది. ఈ వీడియోలో నేను హ్యాండ్ కటింగ్కి ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో హ్యాండ్ కటింగ్ గురించి ఒక డీటెయిల్డ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. అది చూసి మీరు హ్యాండ్ని కటింగ్ చేసుకోవచ్చు. సో నేను లోతుని అలాగే హ్యాండ్ షేప్ కూడా అజ్జాగా నాకు అలవాటు కాబట్టి నేను లోతు మామూలుగానే తీసేసుకుంటున్నాను. హ్యాండ్ షేప్ అనేది కంప్లీట్గా డ్రా చేసేసుకున్న తర్వాత ఒకసారి మెజర్ చేసుకోవాలండి. ఆర్మ్ హోల్ విడ్త్ మనకి హ్యాండ్ విడ్త్ ఈక్వల్ అయిందా లేదా ఒకసారి మెజర్మెంట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ని ప్లేస్ చేసి అలా హ్యాండ్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా టేప్ని రన్ చేస్తూ మెజర్మెంట్ చేసుకోవాలి. ఇది పెద్ద సైజు హ్యాండ్ కాబట్టి క్రాస్ అనేది ఎక్కువగా పోతుంది హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకునేటప్పుడు. అందుకని ఖర్చు 1 ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అసలు మనం హ్యాండ్ ఆర్మ్ హోల్ 10 ఇంచెస్ అలాగే ఖర్చు కోసం 2 ఇంచెస్ 12 ఇంచెస్ మనం విడ్త్ మార్కింగ్ చేసుకోవాలి. కానీ నేను 11 ఇంచెస్ మాత్రమే మార్కింగ్ చేసుకున్నాను. కానీ హ్యాండ్ కొలిచేటప్పుడు వీడియోని ఒకసారి గమనించండి. హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసేటప్పుడు టేప్తో కొలిచాం కదా, నాకు 11 ఇంచెస్ ప్లస్ ఇంకొక 1 ఇంచెస్ ఎక్స్ట్రా 12 ఇంచెస్ కావాల్సినంత మార్కింగ్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ మొత్తాన్ని కటింగ్ చేసి మీకు లోతు కటింగ్ చేసుకోవడం కూడా చూపిస్తాను క్లియర్గా. ఒకసారి కటింగ్ చేసుకున్న హ్యాండ్ని ఒకసారి ఇలా ఓపెన్ చేసుకొని ఒక వైపుకి మాత్రమే లోతుని కటింగ్ చేసి తీసుకోవాలి. లోతు తీసుకున్న వైపు ఒక టక్స్, అలాగే హ్యాండ్ సెంటర్కి ఫోల్డ్ చేసుకొని అక్కడ కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. సో మన హ్యాండ్ డ్రాఫ్టింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. వీడియో అందరికీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. Thank you so much for watching my videos.